అడుగడుగునా ఆధునిక నిర్మాణ శైలి, కళ్ళు చెదిరే ఇంటీరియర్, సిబ్బంది కోసం వర్క్ స్టేషన్లతో కార్పొరేట్ కు ఏమాత్రం తీసిపోని రీతిలో CRDA ప్రధాన కార్యాలయం హంగులతో సిద్ధమైంది. యాక్సెస్ రోడ్డు పక్కన రాయపూడి సమీపంలో నిర్మించిన ఈ భవనం ఎన్నో ప్రత్యేకతలను సంతరించుకుంది. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ప్రారంభించనున్న పూర్తిస్థాయి భవనం ఇదే. రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థ కార్యకలాపాలు ఇక విజయవాడ నుంచి అమరావతికి మారనున్నాయి.
రాజధాని అమరావతిలో ఈ నెల పదమూడున ప్రారంభించనున్న CRDA ప్రధాన కార్యాలయ నిర్మాణ పనులు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చే నాటికి గ్రౌండ్ ఫ్లోర్ సహా మిగిలిన ఏడంతస్తుల నిర్మాణం పూర్తయింది. ఐదేళ్లుగా నిలిచిపోయిన పనులను గత ప్రభుత్వం ఆఖరిలో హడావుడిగా తిరిగి ప్రారంభించింది. గత ప్లాన్కు భిన్నంగా ఖర్చు తగ్గించేలా తూతూ మంత్రంగా పనులు చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అమరావతి పునర్నిర్మాణ పనులకు సీఎం చంద్రబాబు ఎక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. గత ఏడాది అక్టోబర్లో ప్రాజెక్టు కార్యాలయం పనులకు భూమి పూజ చేశారు. పది నమూనాలు రూపొందించి వెబ్సైట్లో ఉంచి ప్రజల నుంచి ఓటింగ్ నిర్వహించి ఎక్కువ మంది ఓటు వేసిన నమూనా ప్రకారం ఎలివేషన్ రూపొందించారు. కార్యాలయం ముఖభాగం లైటింగ్ డిజైన్ ను ఓటింగ్ లో పెట్టారు. త్వరలో ఈ పనులు ప్రారంభం కానున్నాయి.